హాయ్ అండి, welcome back to our channel K S ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఈరోజు తెలంగాణలో మేమందరం ఎంతో ఇష్టంగా చేసుకునే పబ్బియ్యము లేదా పప్పు బియ్యం, మేమైతే పబ్బియ్యమే అంటామండి దాన్ని. ఈరోజైతే నేను స్టీల్ కుక్కర్లో వండి చూపెట్టబోతున్నానండి. మేమందరం ఎంతో ఇష్టంగా తినే పబ్బియ్యాన్ని. దానికోసం అయితే నేను రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. దానికైతే కొద్దిగా పోపు దినుసులు, జీలకర్ర ఒక సగం స్పూను, ఒక మూడు లవంగాలు, మూడు మిరియాలు, కొద్దిగా పసుపు, ఒక ఎండుమిర్చి, కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి. ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్పాలండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ అసలు వేసుకోకూడదు, అల్లం ముక్కలు వేసుకుంటే బాగుంటుంది. నేను తీసుకున్న మెజర్కి అయితే ఒక రెండు పచ్చిమిర్చి, తర్వాత కొద్దిగా ఎల్లిపాయలు, తర్వాత ఒక పెద్ద ఆనియన్ ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి, ఒక టమాటా పండంది వేసుకోవాలి, ఒకటి సన్నగా కట్ చేసింది. మిల్ మేకర్ అయితే ఒక ఇరవై దానిక వేసానండి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇలా ఒక్కసారి అన్నిటినీ కలపెట్టుకోవాలండి. ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారుగా. ఇప్పుడైతే నేనైతే ఒక వన్ ట్వంటీ నుంచి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ లోపల ఉంటాయండి రైస్ అయితే. దానికి నేను ఒక రెండు టే టేబుల్ స్పూన్ల కందిపప్పు మాత్రమే యాడ్ చేసుకోవాలండి, బాగుంటుంది. కందిపప్పు యాడ్ చేశాను. నేను తీసుకున్న మెజర్కి వాటర్ కూడా వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నానండి. అది వన్ is to two రేషియోలో తీసుకోవాలి. కానీ ఇవన్నీ కూడా మనం ఈ ఎల్లిపాయలు, ఉల్లిపాయలు, తర్వాత మిల్ మేకర్లు ఇవన్నీ వేస్తున్నాం కాబట్టి ఒక సగం గ్లాస్ అన్ని వాటర్ ఎక్కువ వేసుకోవాలండి. ఈ పప్పును బియ్యాన్ని కడిగి ఈ వాటర్లో వేసుకోవాలండి. ఇక్కడ ఉప్పు కూడా యాడ్ చేశాను. కుక్కర్ మూత పెట్టుకొని ఒక రెండు విజిల్లు పెట్టుకుంటే సరిపోతుందండి. ఆఫ్టర్ టూ విజిల్స్ తర్వాత చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఇందులో కూడా బాగా వస్తుందండి కుక్కర్లో. ఊరికే మా చిన్నక్క కుక్కర్లోనే వేస్తుందండి. ఈరోజు నేను కూడా ఎలా ఉంటుందో ట్రై చేద్దామని వేశాను, బాగా వచ్చింది. సో నేను ఇక్కడ ఒక వీడియోనైతే పెడుతున్నాను. ఈ పబ్బియ్యాన్ని నేను ఆల్రెడీ మా ఛానల్లో గిన్నెలో వేసి వండి చూపెట్టానండి. కాకపోతే ఈరోజు కుక్కర్లో వేసి పెట్టారనమాట. పలుకు కూడా ఉందని రైస్ని ఇలా ప్రెస్ చేసి చూపెడుతున్నాను. ఓకే అండి, ఎంతో రుచికరమైన తెలంగాణ స్పెషల్ డిష్ వచ్చి పప్పు బియ్యం. మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే అండి.